హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే రెసిపీ పొటాటోస్తో స్మైలీస్. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 3 పొటాటోస్ ఇలా మెత్తగా ఉడికించుకొని పైన పీల్ అనేది తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఒక
బౌల్ తీసుకొని క్యారెట్ తురుముకునే మిషన్ తీసుకొని క్యారెట్ తురిమినట్టు ఇలా సన్నగా తురుముకోవాలి పొటాటోస్ అనేటివి. ఇలా తురుముకున్న పొటాటోస్ని మెత్తగా స్మాష్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత పసుపు, 3/4 కప్పు కార్న్ఫ్లోర్, 3/4 కప్పు బ్రెడ్ క్రమ్స్ అంతా మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలుపుకొని పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉండాలి. ఒకవేళ కొంచెం లూజ్గా ఉండి అంటుకున్నట్లయితే కొంచెం బ్రెడ్ క్రమ్స్ కానీ లేదా కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని దానిపైన ఒక ప్లేట్ పెట్టి ఫ్రిజర్లో పెట్టుకోవాలి 30 మినిట్స్. ఇలా 30 మినిట్స్ తర్వాత పిండి తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా ఆయిల్ అనేది కవర్కి అప్లై చేసుకొని పిండి తీసుకొని 2 పార్ట్స్గా విభజించుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా షీట్ మీద పెట్టి ప్రెస్ చేసుకోవాలి. చేతికి పిండి అంటుకున్నట్లయితే కొంచెం చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. పలచగా కాకుండా అలానే మందంగా కాకుండా కొంచెం మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న దాన్ని ఒక ప్లాస్టిక్ మూత లేదా స్టీల్ మూతని తీసుకొని ఇలా రౌండ్గా మూతతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక టూత్ పిన్ సాయంతో ఐస్ అనేటివి ఇలా టూత్ పిన్తో ఐస్ క్రియేట్ చేయండి. స్పూన్ సాయంతో స్మైలీస్ మౌత్ అనేది ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా స్మైలీస్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంత మందం ఉంటే సరిపోతుందండి పిండి. ఇలా స్మైలీస్ అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా స్మైలీస్ అన్నీ పక్కన పెట్టుకొని ఈ విధంగా త్వరగానే ఫ్రై అయిపోతాయి స్మైలీస్, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఈ విధంగా క్రిస్పీ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని స్మైలీస్ అనేటివి పక్కకు తీసుకోండి. ఇదే విధంగా అన్ని స్మైలీస్ ఈ విధంగా క్రిస్పీ అయ్యేంత వరకు స్మైలీస్ డీప్ ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో వేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పొటాటో స్మైలీస్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.